Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మద్యం మత్తులో ఉపాధ్యాయ సంఘ నేతలను, ఉపాధ్యాయులను అసభ్యంగా మాట్లాడి ఉపాధ్యాయులపై దాడికి ప్రయత్నించిన జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయ సంఘం నాయకులు STU రాష్ట్ర అధ్యక్షులు జమాల్ రెడ్డి, STU జిల్లా అధ్యక్షులు ఎలియాస్ భాషా, ఆర్థిక కార్యదర్శి రామ్మోహన్, పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు వెంకట శివారెడ్డి, పిఆర్టీయు సిపిఎస్ రాష్ట్ర కన్వీనర్ గుజ్జల తిరుపాల్, ఎస్ఆర్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు, నోడల్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు రామకృష్ణంరాజు, ఏపీటీఎఫ్ జిల్లా నాయకులు అబ్దుల్లా, ఎస్టీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బారాజు యాదవ్, ఎస్టీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ రామాంజనేయులు, ఎస్టీఎఫ్ జిల్లా నాయకులు ఆవుల శ్రీనివాసులు, రాజగోపాల్ రెడ్డి, రామచంద్ర, బాలకృష్ణ, సీనియర్ ఉపాధ్యాయ నాయకులు మున్నయ్య సార్, సురేంద్ర నాయక్, రామ్మోహన్ రెడ్డి, నాయకులు ఏడి మునీర్ ఖాన్ వినతిపత్రం సమర్పించారు.
సేపు తర్వాత ఏమైందంటే మేడం గారికి ఈ విషయం చెప్దామని లోపలికి వెళ్తే మేడం ఒక 15 నిమిషాలు చెప్పమని చెప్పి మీకు మీటింగ్లో ఉన్నాను. 15 నిమిషాల తర్వాత మేడం దగ్గర పోయి మేము కలిసి సెపరానికి వెళ్తే ఇద్దరు వ్యక్తులు తాగి వచ్చి, రమేష్, కృష్ణారెడ్డి అని ఇద్దరు వ్యక్తులు తాగి వచ్చి మేడంతో కాదు మాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి అని ముసా గర్దించడం జరిగింది. ఏంది మేడం గారు వాళ్ళు తాగి ఛాంబర్లోకి రావచ్చా? వచ్చి కూడా మళ్ళీ మీ ముందర ఇట్లా మాతో మాట్లాడంటారండి, మేము మీతో ఎట్లా మాట్లాడతారు వాళ్ళతో మేడం, మేము మీతో మాట్లాడతాము, వాళ్ళనన్నా బయటికి వెళ్ళమనండి, లేదా మేము బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడినాక మళ్ళీ మేము వస్తామని. అట్లా కాదు మీరు మాట్లాడే మేము ఉన్నాం కదా ఈడ అని గర్జిస్తాను. మేడం గారు కల్పించుకొని మీరు బయటికి వెళ్ళండి అని అనడం జరిగింది. తర్వాత మేము వాళ్ళు చెప్పిన మేడం మాట వినకుండా అట్లే ఉన్నారు. మేము మేడం ఆ పద్ధతి కాదు మేడం, టీచర్లు అవమానించి మాట్లాడతారని చెప్పినాము. ఉపాధ్యాయ దినోత్సవం రోజు నైట్, ముందు రోజు నైట్ ఉపాధ్యాయులను అవమానించి మాట్లాడేవి ఎంతవరకు సమంజసము? సంబంధించిన స్టాఫ్ DO గారు ఉన్నటువంటి DO office స్టాఫే DO గారి ముందు తాగి వచ్చి ఈ విధంగా మన ఉపాధ్యాయ నేతలు ఉపాధ్యాయుల పైన అసభ్యంగా మాట్లాడడం జరిగింది. తర్వాత మేడం గారు ఉండి మేము సారీ చెప్పిస్తానంటే సర్లే మేడం అన్నాము అని బయటికి వచ్చి మేడం కలెక్టర్ గారు ఫోన్ చేస్తే బయటికి వెళ్తా అన్నది. రేపు గురు పూజోత్సవం అని సెప్టెంబర్ 5 అని మీరు సహకరించండి, ఏం సారీ చెప్పిస్తాను ఓకే అన్నాము. బయటికి వచ్చి కారెక్కే సందర్భంలో రండిరా రండి, మీరు ఎంతమంది వస్తారో రండి అని అసభ్య పదజాలం చేస్తూ ఖచ్చితంగా తాడో పేడో తేల్చుకొని ఈరోజు తెలిసిపోతుంది, రాండి ఎంతమంది వస్తారో పిలుచుకోపోండి అంటారు. తాగి ఉండడం వలన వాళ్ళతో ఏం మాట మాకు అర్థం కాలేదు. చాలా సైలెంట్గా ఉన్నాము. ఉండి మేడం గారు చెప్పినాము, ఇప్పుడు సారీ కాదు మేడం చర్యలు తీసుకోవాలన్నాము. మేడం గారు మా హామీ ఇవ్వడం జరిగింది, చర్యలు తీసుకుంటాము అని. మేడం మీరు చర్యలు తీసుకోకుండా ఇప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది మేడం అంటే మేము ధర్నా దిగుతాం మేడం రేపే అంటే, రేపు గురు పూజోత్సవం ఉంది కదా వద్దులేని మనం జిల్లాకు చెడ్డ పేరు వస్తుంది గౌరవించండి అంటే మేడం గారి మాట విని గౌరవించి మేము నిన్న గ్రూపు చూస్తున్న ధర్నా కానీ ఎటువంటి ఆందోళన కార్యక్రమం చేయలేదు. మేడం గారు 9:30కు రాత్రి ఫోన్ చేసి వాళ్ళ మీద నేను చర్య తీసుకుంటానని చెప్పింది. కానీ ఇంతవరకు శాఖాపరమైన చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పుడు మేడం గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేడం గారు లేకపోవడం వల్ల ఏడీ గారికి ఇచ్చినాము. ఆ ఉపాధ్యాయులపైన తాగి వచ్చి దురుసుగా ప్రవర్తించి అసభ్య పదజాలంతో దూషించినటువంటి రమేష్ కృష్ణారెడ్డి పైన మరియు ఫైలు అడగడానికి ఫైల్ స్థితి ఏంది, ఎక్కడుందని కనుక్కోవడానికి వచ్చినటువంటి మా పైన గలాటకు మాట్లాడినటువంటి నిఖిల్ పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఎస్టీఎఫ్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మేడం గారి ఆధ్వర్యం జరిగింది, మళ్ళీ విచారణ కూడా అవసరం లేదు. మేడం గారు ఉన్నారు. ఒకవేళ ఇది అబద్ధం అంటే కూడా మేడం గారు అబద్ధం అన్నట్టే తప్ప ఇంకొకరు కాదు. ఏం విచారణ ఉంటుంది, మేడం గారు ముందే తాగి వచ్చి మాట్లాడినారు. మేడం యాక్షన్ తీసుకు మా మాట కూడా ఇచ్చింది, మళ్ళీ విచారణ కూడా లేదు. మేము మేడం గారు నమ్మి మేము సైలెంట్గా ఉండి ఏది ఆందోళన చేయలేదు. ఇప్పుడు కనుక శాఖాపరమైన చర్యలు తీసుకోకుంటే కలిసి వచ్చే ఉపాధ్యాయ సంఘాలతో కలుపుకొని 4-5 రోజుల టైం తర్వాత మేము ధర్నాకు DO office కాడ ధర్నాకు దిగుతామని సంబంధించిన కలెక్టర్ గారు కూడా కలిసి రిప్రజెంటేషన్ ఇస్తామని ఈ మూలంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఒక నిమిషం సార్.
నా పేరు బాలకృష్ణ, ఎర్రగొండల బాయ్స్ హై స్కూల్లో బయాలజీ టీచర్కి పనిచేస్తున్నాను. నేను ఉపాధ్యాయ అవార్డు కోసం అప్లై చేసుకున్నాను. నా ఫైల్ను డివైఓ ఆఫీసు ప్రొద్దుటూరు వారికి సమర్పించాను. తర్వాత తదుపరి ఇక్కడ అనౌన్స్ చేసినటువంటి లిస్టు నా పేరు లేకపోవడం వలన ఒకసారి ఏమైంది కనుక్కుందామని నా మిత్రుడైనటువంటి ఎస్టీఎఫ్ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి రామాంజనేయులు గారితో ఆఫీస్కి రావడం జరిగింది. వివరణ అడుగుతూ ఉండగా ఈ మన రామాంజనేయులు అన్నగారు డివైఓ గారితో ఫోన్లో మాట్లాడుతుండగా ఇక్కడ పనిచేసేటువంటి ఒక జూనియర్ అసిస్టెంట్ అయినటువంటి నిఖిల్ అనే అతను కల్పించుకొని మీరు గట్టిగా మాట్లాడద్దు, బయటకు వెళ్ళండి అనేటట్టు దురుసుగా మాట్లాడడంతో పాటు అది మాట మాట పెరిగి అతను మరి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అనేది వాడడం జరిగింది. ఈ విషయం అంతా కూడా DO office chamber బయట జరుగుతున్న తర్వాత కాసేపు లోపలికి మేడం దగ్గరికి వెళ్ళి ఇది మేడం పరిస్థితి అన్నా కూడా వాళ్ళు తగ్గకుండా మేడం ముందరే గట్టి గట్టిగా అరుస్తూ మమ్మల్ని బెదిరించేటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, చింతిస్తున్నాం.
సార్ మీరు ఓకే, ముందుకు రా సార్.
నల్లూరు సుబ్బరాజు.